ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు, పెంచీకటికి ఆవల ఎవ్వడు ఏకాకృతి వెలయు అతని నే సేవింతున్. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఎంతగానో ప్రార్థించాడు. దేవుడి పేరు చెప్పలేదు, భగవన్నామ స్మరించలేదు. ఆ భగవంతుడు ఎలా ఉంటాడో, ఎక్కడ ఉంటాడో, ఎక్కడ ఏం చేసి ఉంటాడో అది మాత్రం చెప్పాడు. వాడే రక్షించాలన్నాడు. దీంట్లో కూడా పేరు చెప్పలే. ఇక్కడ ఏం చెబుతున్నాడు? లోకంబులు ఈ లోకాలు, లోకేశులు ఈ లోకాల్ని పరిపాలన చేసేటువంటి వాళ్ళు, లోకస్థులు ఆయా లోకాల్లో ఉండేటటువంటి వాళ్ళు, తెగిన ఇవన్నీ ధ్వంసమైపోతాయి. అంటే లోకాలుండవు, లోకేశులు ఉండరు, లోకస్తులైన జనము ఉండరు. ఇవన్నీ కూడా నశించిపోతాయి. అప్పుడేమవుతుంది? అలోకంబగు, ఇక లోకమే ఉండదు. అయితే కారు చీకట్లు కమ్ముతూ ఉంటాయి. ఈ పెంచీకటి అంటే పెద్ద చీకట్లు కమ్ముతూ ఉంటాయి. ఆ చీకటి వలయానికి, ఆ చీకటి లోకానికి ఆవల వైపు ఒకడు ఉంటాడట. వాడు ధగద్ధగాయమానంగా ప్రకాశిస్తూ ఉంటాడట. అతడు ఏకాకృతి వెలయు, సెల్ఫ్ ల్యూమినస్, తనకు తానే ప్రకాశిస్తూ ఉంటాడు. అలాంటి వాడు ఒకడు అంటూ ఉంటే అతను నేను సేవిస్తున్నాను అని చెప్పాడు గజేంద్రుడు. పగలు వెలుగు, రాత్రి చీకటి, ఇది నిత్య నైమిత్తికమైనటువంటి భ్రాంతి. సృష్టి మొత్తం చీకటి. లోకాలు, లోకులు, లోకేశ్వరులు ఇవన్నీ ఆ పెను చీకటికి మారు రూపాలు. ఉన్నది ఒకే ఒక్క పరంజ్యోతి, అది ఒక్కటే అనశ్వరమైనటువంటి దివ్యాకృతి. ఆ వెలిగే తనకు శరణ్యమని చెప్పి ఆ వేళ గజేంద్రుడు మొరబెట్టుకున్నాడు భగవంతుడి పేరు చెప్పకుండా. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆయన అడిగాడు, మహారాజా, ఉత్తములైన వాళ్ళకి, అంటే మహారాజా ఎవరు? పరీక్షిత్ మహారాజు గారు. చెప్తుంది ఎవరు? శుకమహర్షి. మహారాజా, మంచి వాళ్ళకి కీర్తనీయుడు, సర్వదిశలు యందు సన్నుతుడై ఉన్నటువంటి వాడు ఆ పరమేశ్వరుడు కదా. ఆ పరమేశ్వరుణ్ణి మనసులో నిలుపుకొని అతని గుణాలన్నీ నువ్వు చక్కగా వర్ణిస్తూ ఉండు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం అని భగవద్గీత అని చెబితే అప్పుడు పరీక్షిత్ మహారాజు గారు అంటున్నాడు, కలియుగం ఘోరమైన పాపాలకు ఆలవాలం కదా, అలాంటప్పుడు ప్రజలు ఏ పాపాలు చేయకుండా ఉండాలంటే ఎలా ఉంటారంటే సమాధానం చెప్పాడు. ఇప్పుడు విచిత్రమైనటువంటి సందర్భం వస్తుంది.
లోకంబులు లోకేశులు అన్నామే, మరి క్షమించాలి, కల్పాంతంలో ప్రళయం వస్తుంది అంటున్నారు. మరి ఆ ప్రళయం ఎలా ఉంటుంది అంటే శుకమహర్షి చెప్తూ ఉన్నాడు. 4 యుగాలు ఒక 1000 గడిస్తే అది బ్రహ్మకి ఒక పూట పగలు. అట్లే రాత్రి కూడా 4 యుగాలు గడిస్తే అంటే యుగ చతుష్టాయాలని కూడా గడిచిపోతే రాత్రి కూడా అంతే ప్రమాణం ఉంటుంది. కాబట్టి అది కూడా ఇలాంటి రాత్రింపగళ్ళు కలిస్తే బ్రహ్మకి ఒక రోజు అవుతుంది. దానిని నైమిత్తిక ప్రళయం అంటారు. ఆ సమయంలో బ్రహ్మ లోకాలన్నింటిలో తన ఆత్మలో చేర్చుకుని నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడు ప్రకృతి కాస్త అంతరించిపోతుంది. దాన్ని ప్రాకృత ప్రళయం అంటారు. ఇక ప్రళయం గురించి అడుగుతున్నావు నువ్వు, చెప్తా విను. పగటిపూట నైమిత్తిక ప్రళయం, రాత్రిపూట ప్రాకృత ప్రళయం. ఈ రెండు కలిస్తే మీరు చెప్పినట్టుగా బ్రహ్మకు ఒక రోజు అవుతుంది. ఇలాంటి రోజులు 360 అయినప్పుడు బ్రహ్మగారి కాలమానం ప్రకారంగా ఒక సంవత్సరం అయినట్టు లెక్క. మనకేమో 360 రోజులు, వారికేమో 360 రోజులు. అంటే ఈ కాల ప్రమాణం ప్రకారంగా బ్రహ్మ కాలమానంలో ఒక సంవత్సరం అయినట్టుగా లెక్క. అలాంటి సంవత్సరాలు 100 గడిస్తే బ్రహ్మకి అవసాన కాలం సంభవిస్తుంది. అప్పుడు భూమి మీద 100 ఏళ్ల పాటు వానలు కురవవు. దాంతో మానవులంతా కూడా ఆకలి దప్పులకు వశమైపోయి మరణిస్తారు. అప్పుడు పద్మబాంధవుడైనటువంటి సూర్యుడు సముద్ర జలాలను, శరీరాల్లో ఉండేటటువంటి యొక్క రసాలను, భూమి మీద ఉండే ద్రవాలని తన కిరణ సముదాయం చేత కాల్చి పీల్చివేస్తాడు. ఆ రకంగా కాలాగ్ని సంరక్షణం అనే పేరుతోటి అన్ని దిక్కుల్లో కూడా వ్యాపించి ఆక్రమిస్తుంది. అప్పుడు 100 సంవత్సరాల పాటు విడవకుండా ప్రచండమైనటువంటి గాలులు వీస్తూ ఉంటాయి. ఆ రకంగా 100 సంవత్సరాల పాటు మేఘాలు మహాధ్వని చేస్తూ ఏనుగు తొండాలతో కురిపించే విధంగా డౌన్ పోర్ అంటమే, ఆ డౌన్ పోర్ల ఏనుగు తొండాలలాగా అనిపించే జలధారలు కురిపించి సకల భూమిని కూడా జలమయం చేసేస్తాయి. బ్రహ్మాండమంతా కూడా జలమయమైపోతుంది. అందువల్ల భూమి తన తన్మాత్ర అయినటువంటి గంధ గుణాన్ని పోగొట్టుకొని నీళ్లలో కలిసిపోతుంది. నీరు తన తన్మాత్ర రసగుణాన్ని పోగొట్టుకొని కాంతిలో అణిగిపోతుంది. కాంతి అంటే తేజస్సు.
తన తన్మాత్ర రూపగుణాన్ని పోగొట్టుకొని అది వాయువులో కలిసిపోతుంది. వాయువు తన తన్మాత్ర స్పర్శ గుణాన్ని పోగొట్టుకొని ఆకాశంలో చేరుతుంది. ఆకాశం తన తన్మాత్ర అయినటువంటి శబ్దగుణాన్ని పోగొట్టుకొని ఆదిభూతంలో ప్రవేశిస్తుంది. అది మహాతేజోవంతంగా ఉంటుంది. ఆ తేజమయమైన మహద్రూపంతో అహంకారం కలిగి వికార గుణాలు కలిగి ఇంద్రియాలని లీనం చేసుకుంటుంది. ఇప్పుడు అహంకారాన్ని సత్వము మొదలైన గుణాలన్నీ కూడా తమలో తీసుకుంటాయి. ఆ సత్వాది గుణాలు తిరిగి కాలం చేత ప్రేరేపించబడతాయి. అప్పుడు ఈ ప్రకృతి మండలంలో లీనమైపోతాయి. ప్రకృతి అనేది ఎప్పటి నుంచో ఉంది, మనం సృష్టించింది కాదు. దానికి నాశనం కానీ మార్పు కానీ అంటూ ఉండదు. మాటలకు మనస్సుకు కానీ అంటే అవాంగ్మానస గోచరం అంటామే, మాటకు కానీ మనసుకు కానీ తోచనటువంటిది. అలాంటి అవాంగ్మానస గోచరమైనటువంటి విధంగా సత్వము రజస్సు తమస్సు అనే గుణత్రయం ఏమీ లేకుండా పోయి మహత్తు మొదలైన వాటితో చేరిపోయి చివరికి ఏమైపోతుంది? ఎవరికి అంతగా పృథివీ పంచభూతాలు లేకుండా తర్కానికి కూడా ఇల్లాజికల్ అంటాం, no question of logical conclusion, అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి మూలభూతమైనటువంటి పదార్థంగా చెప్తారు. కాలం పరిణామం చెందుతున్నప్పుడు పురుషుడు అవ్యక్తుడైనటువంటి వాళ్ళు ఒకడు ఒకరిలో లీనమైపోతారు. దాన్ని ప్రాకృత ప్రళయం అంటారు అని చెప్పాడు. ఇంకో సంగతి కూడా ఉంది, చెప్తా విను. బుద్ధి, ఇంద్రియాలు, ఇంద్రియార్థాలైనటువంటి విషయాలు, ఈ మూడింటిని ఆశ్రయించుకొని జ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది. కంటికి కనిపించేది కావడం అనే లక్షణం అంటే గోచరం కావడం వల్ల విరుద్ధం కాకపోవడం అనే లక్షణం కలిగి ఆదిని అంతాన్ని కలిగి ఈ జ్ఞానం ఉంటుంది. కాంతి కంటే దీపం, నేత్రం, వస్తురూపం వేరు కావు. ఆ రకంగా బుద్ధి, ఇంద్రియాలు, విషయాలు పరార్థమూర్తి అయిన పరమాత్మ కంటే కూడా భిన్నమైనవి కానే కావు. ఈ రకంగా ప్రళయం అనేది వస్తుంది అని చెప్పి కాలగమనం చేత ప్రపంచానికి రకరకాలైన దశలు కలుగుతూ ఉంటాయి. పరమాత్మ యొక్క స్వరూపమే కాలం. ఆకాశంలో పగటిపూట చుక్కలు ఏ రకంగా మనకు కనిపించవో, కల్పావస్థలు కనిపించకుండా ఉంటాయో, అలాగే నిత్య ప్రళయం, నైమిత్తిక ప్రళయం, ప్రాకృతిక ప్రళయం, ఆత్యంతిక ప్రళయం అని ఈ ప్రళయం నాలుగు రకాలుగా ఉంటుంది. ఆయా సమయాల్లో సంభవించేటటువంటి యొక్క నారాయణ శ్రీ మహావిష్ణు యొక్క లీలలు, అవతారాలు బ్రహ్మ కానీ ఈశ్వరుడు కానీ వాళ్ళ వల్ల కాదు ఇలా ఉంటుంది అని చెప్పడానికి.
నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. సంసారం అనే మహాసం దాటడానికి ఒకటే మార్గం ఉంది. ఇలాంటి ప్రళయంలోంచి బయటపడాలంటే, దుఃఖంలోంచి బయటపడాలంటే ఒకటే కారణం ఉన్నది. అది ఏమిటి అంటే ఇదిగో ఈ భాగవతాన్ని వినడం, అంటే విష్ణు కథలను వినడం ఒక్కటే సాధనం. అందుకే దాన్ని ఏమో సత్సంగం అంటున్నాం మనం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. ఆ విష్ణు కథలను వినడం, భగవన్నామం చేసుకోవటం, నిరంతరం కూడా సత్సంగంలో ఉండడం ఆ ఒక్కటే సాధనం. దాని సమానమైనటువంటిది ఇంకా ఏదీ లేదు అని చెప్పాడు. ఈయన భయం పుట్టుకుంది పరీక్షిత్ మహారాజుకి. 7 రోజుల్లో ఆయన ప్రాణం విడిచిపెడతాడు సప్తఘాతకుడై, పాము కాటు వల్ల. ఆయన చెప్తున్నాడు, శుకమహర్షి ఎందుకే దిగులు పెడతావు? ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము. నేను చచ్చిపోతాను, వారం రోజులు అయిపోతున్నది, ఈ వారంలో వారం అయిపోగానే నా ప్రాణం పోతుంది అని భయపడుతున్నావు. ఏం భయపడబాకు. ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము. మనసులో ఈ బెంగ పెట్టుకోబాకు. సంభవంబు గల మానవ కోట్లకు చావు నిత్యమౌ. ఏ మానవుడిగా పుట్టాడు అంటే జాతస్య ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహారార్థే నత్వం శోచితమర్హసి అని భగవద్గీత. నేను చచ్చిపోతాను అని నేను దిగులు పడాల్సిన అవసరం లేదు. మానవుడిగా పుట్టావంటే జాతస్య ధ్రువం మృత్యు, చావు కూడా నిశ్చయమయ్యే ఉన్నది. కాబట్టి అందరికీ కూడా చావు అనేది సంభవమే. కాబట్టి హరింతలంపుము, హరిని హరిస్మరణం చేసుకుంటూ ఉండు, భగవన్నామ స్మరణ చేస్తూ ఉండు. ఏమిట్లామంటావా? ఇక కల్గదు జన్మము నీకు ధాత్రిపై. మళ్ళా నీకు జన్మ అంటే ఉండదు. ఇక పరంధామాన్ని చేరతావు, మోక్షాన్ని పొందుతావు హరినామం చేసుకుంటూ ఉంటే. కాబట్టి ఈ ప్రాణం బయటపడాలంటే హరినామ స్మరణ చేసుకో. ఇక మళ్ళా నీకు జన్మ అంటూ ఉండదు, మళ్ళా భూమి పుట్టవు. మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్. ఎంత మంచి పద్యం అండి. ఈయన మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము, సంభవంబు గల మానవ కోట్లకు చావు నిత్యమౌ కాన హరింతలంబము. ఇక కల్గదు జన్మము నీకు ధాత్రివై మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్. నేను చనిపోతానన్న భయాన్ని పూర్తిగా మనసులోంచి తీసిపడేసే. పుట్టిన ప్రతి మానవుడు కూడా మరణించాల్సిందే, ఇది సృష్టి ధర్మం. కాబట్టి హరిధ్యానం చేసుకుంటూ ఉండు. దీనివల్ల నీకు మళ్ళీ మళ్ళీ ఈ మానవలోకంలో పుట్టడం అనే పరిస్థితి రాదు. ఓ రాజా, మాధవలోకమైనటువంటి శ్రీవైకుంఠంలో నివాసం చేస్తూ అక్కడి సౌఖ్యాలు, నిత్య కైంకర్య ప్రాప్తి అనుభవించేటటువంటి గొప్ప యోగాన్ని కలుగుతుంది. కాబట్టి నువ్వేం దిగులు పడవద్దు అని చెప్పాడు.
నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయ్యును తాపసమందార నాకు దయచేయగదే.